మన్సూరాబాద్ భాగ్యలతలో ప్రొపరేటర్ మహేష్ యాదవ్ నేతృత్వంలో ఏర్పాటు చేసిన లక్ష్మీ సుధా డైరీ ఫామ్లో స్వచ్ఛమైన గేదె పాలు విక్రయిస్తున్నారు. ఈ సందర్భంగా ప్రొపరేటర్ మహేష్ మాట్లాడుతూ సంవత్సరం నుండి మా సేవలు కొనసాగిస్తున్నామని అన్నారు. మా వద్ద స్వచ్ఛమైన గేదె పాలు, పెరుగు, నెయ్యి, జున్ను క్వాలిటీతో అందుబాటు ధరలో లభిస్తాయని అన్నారు. స్వచ్ఛమైన పాలు ప్రజలకు అందించడమే లక్ష్యంగా మేము ఈ లక్ష్మీ సుధా డైరీ ఫామ్ ప్రారంభించామని అన్నారు. పాలలో ఎలాంటి నీరు కలపమని, గేదెలకు ఎలాంటి ఇంజెక్షన్లు ఇవ్వమని, పచ్చగడ్డి, సున్ని, కల్లి దానాగా వాటికి అందిస్తామని తెలిపారు. దాంతో గేదెలు చిక్కని పాలు అందిస్తాయని తెలిపారు. ప్రజలకు పాలు విక్రయించేటప్పుడు లీటర్, హాఫ్ లీటర్ అనేది చూసుకుని సరైన కొలతలతో అందిస్తామని, ఎక్కువగానే ఉంటుంది కానీ తక్కువ అనేది ఉండదని తెలిపారు. మొత్తం 2 డైరీ ఫామ్లతో కలిపి 20 గేదెలు ఉన్నాయని అన్నారు. ఇంకా ప్రజలకు మరింత స్వచ్ఛమైన పాలు అందించడానికి ఇంకా గేదెలు పెంచుతామని అన్నారు. 2 ప్రాంతాల్లో 10 కిలోమీటర్ల పరిధిలోపు ఉచిత హోమ్ డెలివరీ చేస్తామన్నారు. పార్టీ ఆర్డర్లు కూడా తీసుకుంటామని అన్నారు. మరిన్ని వివరాల కోసం 9032271723 నంబర్ను సంప్రదించాల్సిందిగా కోరారు.
నడింపల్లి మహేష్ అన్న, మన్సూరాబాద్ మాది డైరీ ఫామ్. ఇది మా దగ్గర ఇక్కడ మన్సూరాబాద్లో ఒక డైరీ ఫామ్ ఉంది, భాగ్యలతలో ఒక డైరీ ఫామ్ ఉంది. ఇక్కడ మేము ప్యూర్ స్వచ్ఛమైన గేదె పాలు డైరెక్ట్ ఇప్పుడు ఎవరైనా కస్టమర్స్ వచ్చిన డోర్ డెలివరీ సదుపాయం కూడా కలదు. కస్టమర్స్ వస్తే వాళ్ళ ముందరనే ఉండి ప్యూర్గా మేము ఇట్లా పాలు ఇట్లా డైరెక్ట్గా వాళ్ళ ముందర పిండి డైరెక్ట్గా పోసేస్తాం మేము. డైలీ మనకు మార్నింగ్ ఒక 60 లీటర్లు అవుతుంది, సాయంత్రం 60 లీటర్లు అవుతుంది. ఇక్కడే కౌంటర్ సేల్ కూడా పోతుంది, హోమ్ డెలివరీ సదుపాయం కూడా చేస్తాము. ఇప్పుడు స్వచ్ఛమైన బర్రె పాలు దొరకడం అనేది చాలా కష్టం ఉంది. ఇప్పుడు మామూలుగా షాపులల్లో మిల్క్ సెంటర్ అని పెట్టుకుంటారు, మా దగ్గర కొనుక్కొని పోతుంటారు. సపోజ్ 10 లీటర్లు కొనుక్కోయి వాళ్ళు ఒక 5 లీటర్లు కలుపుకొని అమ్మేసుకుంటారు. అట్లా కాకుండా ఈ డైరీ ఫామ్ దగ్గరకు వచ్చి తీసుకుంటే వాళ్ళకి స్వచ్ఛమైన ప్యూర్ ఆర్గానిక్ వాటర్ పాలు ఇస్తుంటాం కాబట్టి కొంచెం వాళ్ళకు కూడా హెల్త్ పరంగా కూడా ప్రతి ఒక్కటి మంచిగా ఉంటుంది అన్న. మాకు భాగ్యలతలో కూడా ఇంకోటి ఉంది డైరీ ఫామ్, అక్కడ కూడా డైలీ లేడీస్ అక్కడికే ఫామ్ దగ్గరకు వచ్చి ఈవినింగ్ టోటల్ ఆడ కూడా 50-60 లీటర్లు అవుతుంది, అక్కడనే తీసుకొని వెళ్తారు అన్న. ఇక్కడ మేము దానికి లీటరు హాఫ్ లీటరు వెయిటింగ్ చేస్తాం. ఇక్కడ వెయిట్ చేసి ఇక్కడ హాఫ్ లీటరు లీటరు పూర టోటల్ ఇచ్చేస్తాము. ఇక్కడ ప్యాకింగ్ చేసుకుంటాము. ఇట్లా లీటరు హాఫ్ లీటరు ఇట్లా మేము ఇట్లా చేసుకుంటాం. స్వచ్ఛమైన ప్యూర్ గేదె పాలు ఇట్లా మన్సూరాబాద్. ఎవరైనా కాంటాక్ట్ నెంబర్ ఇస్తే మా కాంటాక్ట్ నెంబర్ పెడతాం. ఆ కాంటాక్ట్ చేస్తే డైరెక్ట్ డోర్ డెలివరీ సదుపాయం కూడా ఉన్నది.
అంటే ఎన్ని కిలోమీటర్ రేడియేషన్ ఉంటుంది?
ఈ 5 కిలోమీటర్స్ టు 10 కిలోమీటర్స్ లోపల చేస్తాం మనం. ఎక్కువ పాలు అయితేనేమో 10 కిలోమీటర్ వరకు చేస్తాము, 5 కిలోమీటర్ వరకు అయితే లీటర్ అట్లా.
పాలతో పాటు మన దగ్గర ఏమేమి దొరుకుతుంది?
పెరుగు దొరుకుతుంది అన్న ఇక్కడ, జున్ను పాలు సంథింగ్ ఏమన్నా దీనికి సంబంధించింది ఏమన్నా వాళ్ళు అడిగితే రేపటి వరకు ప్రిపేర్ చేపి ఇచ్చేయమన్నా ఇచ్చేస్తాం అన్న.
ఇప్పుడు బర్రెలకి ఇట్లా ఇంజెక్షన్ ఇస్తారు అనేది ఏదో వదంతులు ఉంటుంటే మనది ఏంది అసలు దానికి మన దగ్గర ఎలా ఉంటుంది?
ఆ ఇంజెక్షన్ అని ఏమి ఉండదు అన్న. ఇప్పుడు మన దగ్గర ఇంజెక్షన్ అనేది అది చాలా రేర్. ఇప్పుడు మన బర్రెలకి జస్ట్ కాల్షియం ఇస్తుంటాం. కాల్షియం అనేది మనకి జస్ట్ పాలకి గడ్డి ఎలా పడుతుంది అంటేనా, ఇంకా ఇక్కడ మనం డైలీ ఒక 4 కట్టలు 5 కట్టలు గడ్డి తీసుకొని వచ్చి మిషన్లో కట్ చేసి గడ్డి వేస్తారు. మిషన్లో కట్ చేసి గడ్డి కుట్టిలో కలిపితే ఆ బర్రెలు కూడా చాలా ఇష్టంగా తింటాయి. గోధుమ పొట్టు కూడా కలిపి పెడుతుంటాము, దానా వేస్తుంటాము, కల్లి చున్ని మంచిగా ఇది తింటే ఆరోగ్యంగా ఉంటాయి, పాలు కూడా మంచిగా ఇస్తుంటాయి అన్న. ఈ ఇంజెక్షన్ ఇదంతా వదంతులు అని అదంతా నమ్మనవసరం లేదు. ఇంజెక్షన్ అనేది ఎక్కడ కొంచెం ఫ్రాడ్ చేసే వాళ్ళ దగ్గర ఇంజెక్షన్ అది ఇది అని చేస్తుంటారు. ఇక్కడ ప్యూర్ అవసరమైతే వచ్చి చూసుకొని పోతారు. చాలా మంది ఇది కూడా ఇక్కడ తీసుకొని పోతారు. ఇంజెక్షన్ అనేది బర్రె వినకపోతే ఒక్కొక్కసారి ఇంజెక్షన్ కొట్టి పాలు పిండుతారు. బర్రె ఇప్పుడు తన్నడు అది ఇది చేస్తుంటారు అంటే స్టార్టింగ్ ప్రాబ్లం ఉంటుంది. ఒకసారి మన వర్కర్కి అలవాటు పడ్డాక అది డైరెక్ట్ పాలు ఇస్తూనే ఉంటుంది అన్న. ఇప్పుడు మన దగ్గర ఈ లక్ష్మీ సుధా డైరీ ఫామ్ లో ప్యూర్గా పాలు దొరుకుతాయి అన్న. ఎవరైనా వచ్చి చూసుకొని చెక్ చేసుకొని ఒకరోజు పాలు తీసుకొని పోయి చెక్ చేసిన తర్వాత నెక్స్ట్ రోజునైనా మేము డోర్ డెలివరీ చేస్తాం. ఎక్కడికైనా వచ్చి తీసుకోవచ్చు అన్న. మన దగ్గర ప్యూర్ దొరుకుతాయి. ఇక్కడ ఉంటుంది మనకు బాగ్లాద దగ్గర 2 ఫార్మ్స్ ఉన్నాయన్న మనకి. మీకు ఎవరికైనా ఒరిజినల్ ప్యూర్ పాలు కావాలంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు అన్న. మా ఫోన్ నెంబర్ 9032271723. మన్సూరాబాద్ ఏరియాలో ఈ చుట్టుపక్కల ఎక్కడైనా డోర్ డెలివరీ చేస్తాం.